ఢిల్లీలో రాజకీయ వేడి రాజేస్తున్న కోటి సంతకాల ఉద్యమం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరించాలనే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఈ మహా ఉద్యమం ఇప్పుడు హస్తినను తాకింది. రాష్ట్ర వ్యాప్తంగా సేకరించిన కోటి సంతకాల పత్రాలతో విపక్ష నేతలు ఢిల్లీకి చేరుకోవడంతో కేంద్ర రాజకీయాల్లో ఒక్కసారిగా కదలికలు వచ్చింది. ఈ భారీ ప్రజాభిప్రాయాన్ని విస్మరించడం సాధ్యం కాదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా పేదలకు ఉచిత వైద్యం అందాలనే లక్ష్యంతో నిర్మించిన ఈ కళాశాలను కార్పొరేట్ శక్తులకు అప్పగించడంపై సామాన్య ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ పరిణామం మధ్య రాష్ట్ర గవర్నర్ నుంచి కేంద్రానికి అందిన ఒక కీలక సమాచారం భారతీయ జనతా పార్టీకి అప్రమత్తం చేసింది. సంతకాల సేకరణకు లభిస్తున్న భారీ స్పందన మరియు క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజా వ్యతిరేకతను గవర్నర్ తన నివేదికలో పొందుపరిచినట్టు తెలుస్తుంది. ఈ నివేదికతో అప్రమత్తమైన బీజేపీ అధిష్టానం వెంటనే దీనిపై క్షమాపణ సమీక్ష నిర్వహించింది. రాష్ట్రంలో తమ మిత్రపక్షం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల రాబోయే రోజుల్లో రాజకీయంగా నష్టం జరిగే అవకాశం ఉందని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. అందుకే ఈ విషయంలో ఆచితూచి అడుగులు వేయాలని నిర్ణయిస్తున్నారు. ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా నిర్ణయాలు ఉంటే అది పార్టీ ప్రతిష్టపై ప్రభావం చూపుతుందని, అందుకే గవర్నర్ ఇచ్చిన సమాచారాన్ని తీవ్రంగా పరిగణించాలని ఢిల్లీ నాయకత్వం భావిస్తుంది. ఈ గందరగోళానికి తెరదించుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక సంచలన నిర్ణయం తీసుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. వైద్య విద్య మరియు ప్రజారోగ్య విషయంలో తమ ప్రభుత్వం ఎప్పుడూ రాజీ పడదని ఆయన స్పష్టం చేసినట్లు సమాచారం. దేశవ్యాప్తంగా మెడికల్ సీట్లను పెంచడమే కాకుండా ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ వైద్య కళాశాల ఉండాలన్నది తన లక్ష్యమని ఆయన ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని మెడికల్ కాలేజీల విషయంలో ఆయన నేరుగా జోక్యం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ కాలేజీలను ప్రైవేటీకరించే బదులు కేంద్ర ప్రభుత్వం నిధులతో లేదా పబ్లిక్ సెక్టార్ కింద మరింత బలోపేతం చేసే దిశగా మోడీ ఒక భారీ ప్రకటన చేయబోతున్నట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ప్రధాని మోడీ తీసుకున్న ఈ నిర్ణయం రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పే అవకాశం ఉంది. అటు కోటి సంతకాలతో ప్రజల్లోకి వెళ్లిన విపక్షాలకు, ఇటు ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తున్న ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద షాక్ అనే చెప్పాలి. కేవలం రాజకీయ కోసం కాకుండా విద్యార్థుల భవిష్యత్తు మరియు పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మోడీ ఈ మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసినట్లు వినికిడి. ఇదే గనుక నిజమైతే ఢిల్లీ వేదికగా ఏపీ రాజకీయాల్లో కొత్త శకం మొదలైనట్టే. ఈ పరిణామాలపై అధికార బీజేపీ మరియు విపక్ష స్పందన ఎలా ఉందో వేచి చూడాలి. మెడికల్ కాలేజీలపై మోడీ చేస్తున్న ఈ ప్రకటనతో అటు విద్యార్థులకు ఇటు సామాన్యులకు భరోసా లభిస్తుందని అందరూ ఆశిస్తున్నారు. గవర్నర్ కాల్తో మొదలైన ఈ హైడ్రామా చివరకు మోడీ సంచలన నిర్ణయంతో ముగుస్తుందా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కోటి సంతకాల బలం ఢిల్లీ పీఠాన్ని కదిల్చిందనే చర్చ సర్వత్రా సాగుతుంది. నేను ఈ అంశంపై మరింత.